A P deputy C M Pawan Kalyan తన మొక్కులు తీర్చుకునేందుకు రేపు కొండగట్టు అంజన్న ఆలయానికి వస్తున్నారు. ఏపీ ఎన్నికల్లో గెలిచిన తర్వాత వివిధ ఆలయాలకు వెళ్లి పవన్ మొక్కులు తీర్చుకుంటున్నారు. ఆ క్రమంలోనే కొండగట్టుకు వస్తున్నారు పవన్ కళ్యాణ్. పైగా ఏపీ డిప్యూటీ సీఎం హోదాలో వస్తుండటంతో ఆలయ పరిసరాల్లో భద్రత కట్టుదిట్టం చేస్తున్నారు. కొండగట్టు అంజన్నను తమ ఇంటి ఇలవేల్పుగా భావిస్తారు పవన్ కళ్యాణ్. ఎన్నికలకు ముందు వారాహి వాహనానికి కొండగట్టు ఆలయంలోనే తొలి పూజ నిర్వహించారు. ఆ సమయంలో ఆలయానికి వచ్చిన పవన్ ఇప్పుడు డిప్యూటీ సీఎం హోదాలో వస్తుండటంతో ఆలయ పరిసరాల్లో భద్రత పెంచారు. పవన్ కళ్యాణ్ కొండగట్టు పర్యటనపై తెలంగాణ janasena నేతలు ప్రకటన చేశారు. రేపు ఉదయం మాదాపూర్లోని ఇంటి నుంచి ఏడు గంటలకు రోడ్డు మార్గంలో కొండగట్టుకు వెళ్తారన్నారు. ఈ సందర్భంగా సిరిసిల్ల చేనేత కార్మికుల సమస్యలను పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్తామన్నారు తెలంగాణ janasena ప్రచార కమిటీ చైర్మన్ ఆర్కే సాగర్. తెలంగాణలో పార్టీ బలోపేతానికి పవన్ కళ్యాణ్ సూచనలు తీసుకుంటామని తెలిపారు.
కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయ్యాక అధికారికంగా కొండగట్టుకు రావడం జరుగుతుంది. అండ్ రేపు మార్నింగ్ మాదాపూర్ ఇంటి నుంచి సెవెన్ టు సెవెన్ థర్టీ మధ్యలో బయలుదేరి కొండగట్టు రీచ్ అవుతారు లెవెన్ ఓ క్లాక్ మధ్యలో. అండ్ పూర్తి భద్రతా వలయం ఉంటుంది. తెలంగాణ వ్యాప్తంగా అభిమానులు, జన సైనికులు అండ్ కార్యకర్తలు, జన వీర మహిళలు అందరూ ఆయన కోసం వెయిట్ చేస్తున్నారు. ముఖ్యంగా తెలియజేయడం ఏమనగా ఆయన దీక్షలో ఉన్నారు అండ్ అమ్మవారి దీక్షలో ఉన్నారు కాబట్టి పోలీ పోలీసులకు సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మళ్ళీ ఒకసారి డెఫినెట్ గా ఇక్కడ ఒక మీటింగ్ పెట్టి అందరినీ పేరు పేరున కలవబోతున్నారు, అది కూడా దృష్టిలో పెట్టుకోవాలి. అండ్ సమస్యల గురించి కూడా ఇక్కడ not only Kalyan గారిని చూడడానికే కాదు, అక్కడ ఉన్న లోకల్ సమస్యల గురించి కూడా చాలా మంది వస్తున్నారు. ముఖ్యంగా సిరిసిల్ల ఇష్యూ గురించి కొంతమంది వచ్చి చేనేత కార్మికులు వచ్చి వాళ్ళ ప్రాబ్లమ్స్ కూడా తెలియజేస్తున్నారు. అంటే సందర్భం కాకపోయినా ఎందుకు చెప్తున్నానంటే అక్కడ ఎనిమిది ఆత్మహత్యలు చేసుకున్నారు. వాళ్ళందరూ వచ్చి మేము ఒక మెమోరాండం ఇస్తాము కళ్యాణ్ గారికి, ఎందుకంటే చేనేత వాళ్ళ గురించి కళ్యాణ్ గారు ఇంతకుముందు వచ్చారు సిరిసిల్ల. అండ్ మా ప్రాబ్లమ్స్ ఇప్పుడు కొంచెం పెద్దగా అయ్యాయి గవర్నమెంట్ తర్వాత, ఎందుకంటే ఈ పది సంవత్సరాల కాలం కంటే ఇప్పుడు కొంచెం ఈ ఆరు నెలల్లోనే ఎనిమిది ఆత్మహత్యలు చేసుకున్నారు. సో ఒకసారి మేము వినతి పత్రం ఇస్తామని కొంతమంది వచ్చారు. సో వాళ్ళది కూడా మేము కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్తాం.
A P deputy C M Pawan Kalyan తన మొక్కులు తీర్చుకునేందుకు రేపు కొండగట్టు అంజన్న ఆలయానికి రానున్నారు. ఏపీ ఎన్నికల్లో గెలిచిన తర్వాత వివిధ ఆలయాలకు వెళ్లి పవన్ కళ్యాణ్ తన మొక్కులు తీర్చుకుంటున్నారు. ఈ క్రమంలోనే కొండగట్టుకు వస్తున్నారు పవన్ కళ్యాణ్. పైగా ఏపీ డిప్యూటీ సీఎం హోదాలో వస్తుండటంతో ఆలయ పరిసరాల్లో భద్రతను కట్టుదిట్టం చేస్తున్నారు. ఇక తెలంగాణలోని కొండగట్టు అంజన్న దేవాలయానికి A P deputy C M Pawan Kalyan పర్యటనకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి విజయభాస్కర్ ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ విజయభాస్కర్,
ముఖ్యంగా ఎన్నికలకు ముందస్తుగానే పవన్ కళ్యాణ్ వచ్చి కొండగట్టుకు వచ్చి వారాహి వాహనానికి పూజలు ఇక్కడికే ప్రారంభించి ముఖ్యంగా ప్రచారాన్ని కూడా ఇక్కడి నుంచే మొదలు పెట్టారు. ఇటు కొణిదెల ఫ్యామిలీకి సెంటిమెంట్ గా కొండగట్టు అంజన్న ఆలయం ఉంది. ఆ నేపథ్యంలోనే ముందుగా వచ్చినటువంటి కోరికల కోరిన కోరికలు నెరవేర్చేటువంటి కొండగట్టు అంజన్న స్వామికి మొదటి మొక్కు చెల్లించేందుకు తెలంగాణలోని కొండగట్టు ఆలయానికి రానున్నారు. అయితే డిప్యూటీ సీఎం హోదాలో వస్తున్నటువంటి తరుణంలో భద్రతను కట్టుదిట్టం చేయడంతో పాటు చుట్టుపక్కల ప్రాంతాలకు కూడా గట్టి బందోబస్తును ఏర్పాటు చేశారు జగిత్యాల పోలీసులు. ముఖ్యంగా రేపు ఉదయం హైదరాబాద్ నుంచి బయలుదేరి రోడ్డు మార్గాన సిద్దిపేట, అదేవిధంగా కరీంనగర్ రోడ్డు మార్గాన కొండగట్టు చేరుకుంటారు. కొండగట్టు చేరుకున్నటువంటి అనంతరం అక్కడ పూజలు నిర్వహించనున్నారు. తను ఎన్నికల ముందు మొక్కినటువంటి మొక్కులను జనసేనాని అధినేత పవన్ కళ్యాణ్ మొక్కులు చెల్లించుకోనున్నారు. చెల్లించుకున్నటువంటి అనంతరం అక్కడ కార్యకర్తలకు అదేవిధంగా అక్కడికి వచ్చేటువంటి వారందరితో కొద్దిసేపు మాట్లాడి అనంతరం తిరిగి అంటే సాయంత్రం వేళ వరకు కూడా అక్కడే ఉండి ఆ తిరిగి మళ్ళీ రోడ్డు మార్గాన హైదరాబాద్ వెళ్లేందుకైతే అన్ని ఏర్పాట్లు చేశారు. ఇక ఆ మొదటిసారి అంటే గత ఆరు నెలల క్రితం అంటే ప్రజా వారాహి యాత్ర ప్రారంభించినటువంటి ఆ సమయంలో ఆ కొండగట్టుకు వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ అక్కడ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. తిరిగి మరోసారి ఆ హోదాలనే వస్తాయని చెప్పేసి చెప్పారు. ఈ నేపథ్యంలోనే తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి జనసేనాని అభిమానులు, పవన్ కళ్యాణ్ అభిమానులంతా కూడా పెద్ద ఎత్తున కొండగట్టుకు వచ్చేటువంటి ప్రాంతంలో పెద్ద పెద్ద ఫ్లెక్సీలు పెట్టి ఆ ఏర్పాట్లు అయితే ముమ్మరం చేస్తా ఉన్నారు. ఇక పెద్ద ఎత్తున కార్యకర్తలు వస్తారన్నటువంటి ఒక అంచనాల మేరకు కూడా బందోబస్తును అయితే భారీగా ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం హోదాలో పవన్ కళ్యాణ్ వస్తున్నటువంటి ఆ తరుణంలో గట్టి బందోబస్తును అయితే ఏర్పాటు చేశారు. ఇక రోడ్డు మార్గాన హైదరాబాద్ నుంచి మొదలుకుంటే ఆ షామీర్పేట్, గజ్వెల్, ప్రజ్ఞాపూర్, సిద్దిపేట్, అదేవిధంగా శనిగరం తో పాటు కరీంనగర్ వరకు కూడా పెద్ద ఎత్తున ఫ్లెక్సీలు, పవన్ కళ్యాణ్ సంబంధించినటువంటి ఫ్లెక్సీలన్నీ కూడా పెద్ద ఎత్తున ఏర్పాటు చేస్తున్నారు. వీరితో పాటు స్వాగత తోరణాలు కట్టేందుకు కూడా ఏర్పాట్లు అయితే చకచకా చేస్తున్నటువంటి తరుణం అయితే కనిపిస్తా ఉంటుంది. తన అభిమాని తన అభిమానులందరూ కూడా పెద్ద ఎత్తున ఆ janasena అని పవన్ కళ్యాణ్ కు స్వాగతం పలికేందుకు ఏర్పాట్లు ముమ్మరంగా చేస్తా ఉన్నారు. ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడంతో పాటు ఆ గజమాలలతో కూడా సత్కరించేందుకైతే పెద్ద ఎత్తున ఏర్పాటు చేస్తున్నటువంటి నేపథ్యం అయితే కనిపిస్తుంది. ప్రతి రోడ్డు మార్గం, ప్రతి జంక్షన్ల వద్ద ఆ పోలీసులు బందోబస్తును ఏర్పాటు చేసి ఉన్నారు. ప్రతి సెంటర్ లో కూడా స్వాగతం పలికేందుకు పెద్ద ఎత్తున ఏర్పాట్లు అయితే కొనసాగుతున్నాయి. ఇప్పటికే కరీంనగర్, నిజామాబాద్, మెదక్ జిల్లాలకు సంబంధించినటువంటి
ఎస్విజే భాస్కర్, ఇక పవన్ కళ్యాణ్ పర్యటన నేపథ్యంలో తెలంగాణ కొండగట్టు అంజన్న దేవాలయం ఆ దర్శనానంతరం ఇక్కడ janasena నేతలు కూడా ఆయనతో సమావేశం కానున్నట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే సిరిసిల్ల చేనేత కార్మికుల సమస్యలను పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకుపోతున్నారు. అదేవిధంగా తెలంగాణలో పార్టీ బలోపేతానికి పవన్ కళ్యాణ్ నుంచి కొన్ని సూచనలు అయితే తీసుకున్నట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించిన సమాచారం ఏంటి?
పార్లమెంటు ఎన్నికల ముందుగానే ఆ తెలంగాణ పైన దృష్టి సారించామని చెప్పేసి ఇద్దరు కూడా కూటమిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడుతో పాటు janasena అధినేత కూడా స్టేట్మెంట్ ఇచ్చినటువంటి తరుణంలో అత్యధికంగా సిరిసిల్ల నేతన్నలు సమస్యలు ఎదుర్కొంటున్నారు. గత నెల రోజుల క్రితం, దాదాపు నెల రెండు నెలల క్రితం అక్కడ ఆత్మహత్యల పరంపర కొనసాగినటువంటి తరుణంలో అక్కడ కార్య నేత కార్మికులను ఉద్దే ఉద్దేశించి మాత్రం ఆ ప్రసంగం చేయనున్నారు. ముఖ్యంగా కార్యకర్తలతో సమావేశంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు? ఇప్పటికే ఒక స్కెచ్ అయితే ఉంది. పార్టీని ఎలా బలోపేతం చేయాలి, తెలంగాణలో ఎలా తీసుకెళ్లాలనే ఒక సూచనల స్కెచ్ నేపథ్యంలోనే ఎలాంటి సూచనలు చేయాలి, కార్యకర్తలకు ఎలా ఇన్స్పిరేషన్ ఉండాలి, ఏ విధంగా ముందుకు వెళ్ళాలనేటువంటి చెప్పేటువంటి ఆస్కారం ఉందని చెప్పేసి జనసేనకు సంబంధించినటువంటి ఆ నేతలంతా కూడా అక్కడ చెప్తున్నటువంటి ఆ నేపథ్యం మీద కనిపించింది. ఇక పూజలు కొండగట్టు అంజన్న దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నటువంటి అనంతరం వారితో సమావేశం అవుతారు. సమావేశమైనటువంటి అనంతరం మీడియా ముఖంగా కూడా అంటే ప్రెస్ మీట్ కూడా నిర్వహించేటువంటి అవకాశం ఉందని చెప్పేసి ఆయన వర్గీయులు అంటే ఆయన అనుచరులు చెప్తున్నటువంటి ఆ నేపథ్యం కనిపించింది. ముఖ్యంగా ఆ వచ్చే ఎన్నికలే దాదాపు ఈ ఐదు సంవత్సరాలు టార్గెట్ చేసుకుని వచ్చే ఎన్నికల లక్ష్యంగానే తెలంగాణలో కూడా ఇటు janasena, అదేవిధంగా ఆ పార్టీ పొత్తులో భాగంగా ఉన్నటువంటి టీడీపీ కూడా బలోపేతం చేసేటువంటి ఒకటి ఉందని చెప్పేసి కూడా రాజకీయ నేతలు, అదేవిధంగా రాజకీయ దానికి సంబంధించినటువంటి నిపుణులు చెప్తున్నటువంటి నేపథ్యం కనిపించింది. ఇక వారి అందరికీ కార్యకర్తలకు సంబంధించినటువంటి అభిప్రాయాలను ఇప్పటికే తెలుసుకున్నారు. గతంలో కొండగట్టుకు వచ్చి వెళ్తున్నటువంటి తరుణంలో కరీంనగర్ లోని ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసినటువంటి వేదిక పైన కూడా ఖచ్చితంగా జెండా పాతుదాం, తెలంగాణలో జనసేనాని ఉంటుందని చెప్పేసి ఒక స్టేట్మెంట్ అయితే గతంలో ఇచ్చారు. ఇప్పుడు అక్కడ అధికారంలోకి వచ్చినటువంటి తరుణంలో తెలంగాణలో కూడా దృష్టి సారించేందుకు, తెలంగాణలో బాగా వేసేందుకైతే జనసేనాని అదేవిధంగా ఆయన అభిమానులు అయితే ఆ పావులు కలుపుతున్నారు అన్నట్టుగా చెప్పుకోవచ్చు.
రైట్
రేపు ఈ సమయానికల్లా దాదాపు కొండగట్టు అంజన మొక్కులు చెల్లించుకున్నటువంటి తర్వాత పవన్ కళ్యాణ్ ఎలాంటి స్పీచ్ ఇస్తారు అంటే, గతంలో అయితే సినీ స్టార్ గా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ పవర్ స్టార్ గా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి డిఏ డిప్యూటీ సీఎం హోదాలో వస్తున్నటువంటి తరుణంలో పవన్ కళ్యాణ్ ఇచ్చేటువంటి స్పీచ్ పైన కూడా, డిప్యూటీ సీఎం హోదాలో ఇచ్చేటువంటి స్పీచ్ పైన ఆసక్తి అయితే కనిపిస్తా ఉంది. ఏ విధంగా పార్టీ ముందుకు వెళ్తా ఉంది, ఎలాంటి స్పీచ్ ఇస్తారు, పార్టీ కార్యకర్తలకు దిశానిర్దేశం ఏ విధంగా చేస్తారనేటువంటి ఒక సస్పెన్స్ అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా రేపటి ఆ టూర్ నేపథ్యంలో తెలంగాణ వ్యాప్తంగా ఆసక్తి నెలకొందని చెప్పుకోవచ్చు.
Right right thank you Vijayabhaskar.